తాజా పరిశోధనల ప్రకారం ఆల్కహాల్ తాగిన మగ ఈగలు ఆడ ఈగల్ని ఎక్కువగా ఆకర్షిస్తాయట. వీటి శాస్త్రీయ నామం డ్రోసోఫిలా మెలనోగాస్టర్. వీటినే మేల్ ఫ్రూట్ ఫ్లైస్ అని పిలుస్తారు. ఈ ఈగలు చెత్తబుట్టల్లో ఆల్కహాల్ని ఉత్పత్తి చేసే కుళ్ళిన పండ్లను తింటాయి. ఈ ఆల్కహాల్కి ఈగలు ఎందుకు ఆకర్షితమవుతాయి? వాటిపై ఈ ఆల్కహాల్ ప్రభావం ఎంత? శాస్త్రవేత్తల పరిశోధనలు, సిద్ధాంతాలు ఏం చెబుతున్నాయి? ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. ఆనందోత్సాహ స్థితిని కోరుకునే ఈగలు, ఆడ ఈగలు తిరస్కరించిన మగ ఈగలు ప్రత్యామ్నాయంగా ఆల్కహాల్ను భావిస్తాయట. కుళ్ళిన పండ్లలోని కార్బోహైడ్రేట్లు, ఈస్టు అది ఉత్పత్తి చేసే ఆల్కహాల్ కోసం ఈగలు సహజంగానే ఆకర్షితులవుతాయి. ఆల్కహాల్లో ఉండే మిథనాల్ ఫెరోమోన్స్ అని పిలిచే ఒక జాతికి చెందిన జీవి గాలిలోకి విడుదల చేసే రసాయన లైంగిక సంకేతాలను ఉధృతం చేస్తుంది. ఇది ఆడ ఈగలకు మరింత ఆకర్షణీయంగా మారి వాటి ప్రవర్తనను ప్రభావితం చేస్తుంది. అందుకే ఎప్పుడూ జతకట్టని ఈగలు, ముఖ్యంగా మగ ఈగలు ఈ మద్యానికి ఆకర్షితులవుతాయట. మద్యం వాసనకు ఈగల ప్రతిస్పందనను వాటి మెదడులోని మూడు వేర్వేరు న్యూరల్ సర్క్యూట్లు నియంత్రిస్తాయి. రెండు సర్క్యూట్లు మగ ఈగలు కొద్ది మొత్తంలో ఆల్కహాల్కి ఆకర్షితులయ్యేలా చేస్తే, మూడో సర్క్యూట్ ఎక్కువ తాగకుండా నియంత్రిస్తుంది. ఈగ మెదడు ఆల్కహాల్ ప్రయోజనాలను, దుష్ప్రభావాలను, ముప్పును జాగ్రత్తగా బ్యాలెన్స్ చేస్తూ ఆకర్షణ సంకేతాలను అనాసక్తి సంకేతాలతో సమన్వయం చేస్తుంది. ఈగల ఈ నియంత్రణ యంత్రాంగం ఆల్కహాల్ మత్తు ద్వారా ప్రయోజనాలను పొందుతూ ముప్పు కలగకుండా చూస్తుంది. ఇలాంటి అరుదైన మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.